ప్రజలను ఎంత మంచిగా హింసిస్తున్నాంరా మనం అంటే అని నవ్వే ప్రయత్నం చేస్తాను. మీ ముఖాల్లో చిరునవ్వులు, మా ముఖాల్లో ఏడుపులు. మీ జేబులు నిండుతాన్నాయి, మా జేబులో కత్తెరలేస్తాను. ఎంత దరహాసం చూడుర్రి మీరు. అబ్బా యావ్వా, గతంలో నవ్వులు చూడలేని ముఖాలు కూడా నవ్వుతానే ఆ మంత్రులు. చంద్రబాబు నాయుడు నవ్వుతే ఎంత దరిద్రంగా ఉంటుందో చూడుర్రి ఒకసారి మీరు. వీళ్ళు కూడా గట్టి ఉన్నది. revanth reddy అంటే పక్కన పెట్టు, ఈ Batti విక్రమార్క నవ్వంగా చూసిండ్రు ఎప్పుడన్నా? uttamkumar reddy నవ్వంగా చూసిండ్రు ఎప్పుడన్నా? ఇక పొంగులేటి సీన్ అన్న నవ్వుతే ఏడిచినట్టే కనబడతాను. అంటే స్మైలింగ్ ఫేసులు కావు ఇవి. ఎప్పుడు ప్రజలను దోసుక తిందాం, ఎప్పుడు 4 కాంట్రాక్టులు తీసుకొచ్చుకుందాం, ఈ మోకాలు కదా ఇవి. ఓ నలుగురితోటి కలిసిపోయి స్వేచ్ఛగా నవ్వే జీవులు కాదా. కేసీఆర్ చూడు, ఓ జోక్ అయినే ఎత్తాడు, నవ్వుతాడు. ఎంత చూడముచ్చటగా ఉంటుంది కేసీఆర్ జోక్ వేసినా ఆయన నవ్వినా మళ్ళా మనం పగలబడి నవ్వుతాం, అట్లుంటుంది. అందుకే బ్రహ్మానందం మీమ్స్ ఎన్ని ఉంటాయో కేసీఆర్ మీమ్స్ అన్నీ ఉంటాయి సోషల్ మీడియాలో, అన్నీ ఉంటాయి. మరి ఏం చేద్దామంటావు మరి అనే మీమ్ ఫుల్ వైరల్. కాబట్టి ఇప్పుడు వీళ్ళ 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 వాళ్ళకం ఎట్లున్నారంటే వీళ్ళు నవ్వేది, అరే 3 నెలలు గడువిచ్చి ఎస్సీ వాళ్ళని ఎట్లా హింస పెడతాన్నాంరా మనం అంటే ఏ కథ అన్న అని నవ్వినట్టున్నది. మళ్ళీ అందరూ మేధావులు అన్నట్టు బుక్కులు పట్టుకొని వస్తారా వీళ్ళు? బుక్కులు పట్టుకొని వస్తారు అంటే ఎక్కడెక్కడ ఖాళీ జాగాలు ఉన్నాయి అనేది ఎంక్వైరీ చేసేదానికి ఆ సర్వే నెంబర్ రాసుకొని వస్తారా ముందు? ఎండుతున్న పంటలు, రైతన్నల ఆత్మహత్యలు, అందని తాగునీళ్లు, మహిళలపై లైంగిక దాడులు, అదుపు తప్పుతున్న శాంతి భద్రతలు, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో విద్యార్థుల ఆందోళనలు, గురుకులాల్లో సమస్యలు, కుప్పగూలిన రియల్ ఎస్టేట్, ఇప్పుడు రాష్ట్రంలో ఉక్కిరి బిక్కిరి చేస్తున్న సమస్యలు ఇవి. రేపటి రోజున భవిష్యత్తు ఎట్లుంటుందో తెలియని స్థితిలో జనం కొట్టుమిట్టాడుతుండగా దీనికి భిన్నంగా రాష్ట్ర మంత్రులు ఉల్లాసంగా జోకులేసుకుంటూ విరగబడి నవ్వుతున్న వీడియో ఒకటి ఆసక్తికరంగా మారింది. మంగళవారం కమాండ్ కంట్రోల్ సెంటర్లో ఇష్టాగోష్ఠి తర్వాత ముఖ్యమంత్రి రేవంత్, ఉప ముఖ్యమంత్రి batti, మంత్రులు ఉత్తమ్, పొంగులేటి, దుద్దిల్లా, జూపెల్లి విరగబడి నవ్వుతున్న ఆ దృశ్యాల వీడియో ఒకటి వైరల్ అయింది. మరో మంత్రి seethakka స్వయంగా ఈ వీడియోను చిత్రీకరించడం విశేషం. seethakka తీసిందట ఫోటో seethakka తీసిందట. నవ్వుర్రి, ఇక అతి త్వరలో మీ నవ్వులు మాయమవుతాయి. ప్రజలకు అర్థమైపోయింది మీరు పరమానందయ్య శిష్యులు అనేది అర్థమైపోయింది.
కమాండ్ కంట్రోల్ రూము సెంటర్గా పాలన సాగిస్తాను. అంటే పోలీసుల తుపాకుల నీడల్లో వాళ్ళను వాళ్ళు కాపాడుకుంటూ వాళ్ళ ప్రభుత్వాన్ని కాపాడుకుంటున్నారు. ప్రగతి భవన్ కట్టి అక్కడి నుంచి వెళ్ళి చేయర్రి పాలన అంటే ప్రగతి భవన్ పేరు కాస్త ప్రజాభవన్గా మార్చి అక్కడి నుంచి మొత్తమే బిత్తర ఎత్తేసి కమాండ్ కంట్రోల్ రూమ్లో పెట్టుకున్నారు. అయితే ఇప్పుడు ఇట్లా నవ్వుతా అంటే చెల్లె తీరా ఫోటో తీయ, చెల్లె seethakka ఫోటో తీ, చెల్లె వీడియో తీపించుకున్నారా?
వీడియో తీపించుకున్నాను.
అమ్మ చెల్లె తీసేయలే అనగానే ఇక seethakka తీస్తుంది. మరి seethakka తీస్తుంది.
వీడియోగ్రాఫర్ అయింది.
వీళ్ళందరూ మంచి మంచి కళాకారులు వీళ్ళు. మరి గిట్టియచ్చు కదా పోజులు seethakka వీడియో తీస్తా అంటే. ఇటు తిరిగి ఆ క్లోజప్ యాడ్కి నవ్వులు చిందించినట్టు నవ్వులు చిందించవచ్చు కదా.
ఇటు తిరిగి అంటున్నా.
ఇప్పుడు ఇగో ఈ అన్నను పట్టుకొని, ఈ అన్న ఎవరో మరి పెద్ద మనిషి, ఈయన పొంగులేటి సీనన్న, ఈయన మంత్రి దుద్దిల sridhar babu గారు.
సీనన్న నేను. కృష్ణారావు.
జూపల్లి కృష్ణారావా, ఏ ముఖం చూపియను, నా ఏరియాలోనే జరిగే అది ఎస్ఎల్బీసీ, నా ఏరియాలోనే జరిగే సిగ్గుపెట్టట్టున్నా, ఇంతవరకు ఇంకా 6 శవాలు అల్లనే ఉన్నాయి తీయకపోతేని సిగ్గుపెట్టట్టున్నా అన్నట్టు ఆయన ముఖం అటు మార్చుకున్నట్టు. నవ్వుర్రి కాసేపు నవ్వుర్రి, తప్పేమున్నది, అప్పుడప్పుడు నవ్వుర్రే, కాకపోతే మా ముఖాల నవ్వులు చెడగొట్టకుర్రి గంతే. మీరు నవ్వుర్రి, మమ్మల్ని నవ్వుకుంటూ ఉండేలా పాలించుర్రి. కానీ మా నవ్వులు మాయం చేసి మీరు నవ్వుతే మాత్రం ఏదో రోజు మీ ఈపులు విమానం మూతం అవుతాయి.